అందరు సైడ్ ఉందా? స్టార్ట్ ప్లే.
మనోదిన వాళ్ళ మనవరాలు బర్త్‌డే ఫంక్షన్ రేపు అనమాట అండి. అయితే పార్టీలో డీజే కూడా పెట్టాము. అందరూ కంపల్సరీ ఒక స్టెప్ అన్నా వెయ్యాలి అంటే మాకు రావు, మాకు రావు అని అంటే పిల్లలందరూ మాకు ఆ స్టెప్పులు నేర్పిస్తున్నారండి.
Thank you. వద్దు, వద్దు. లేదు, మళ్ళీ స్ట్రైట్ స్ట్రైట్ రాకూడదు, సైడ్కే ఉండాలి.
సైడ్కి అంతే.
మామూలు రాకూడదు.
నవ్వండి నవ్వండి అందరూ.
ఓకే.
ఓ.
ఆ.
అసలు లాస్ట్కి.
ఆ.
రేపు పొద్దున్న శారీ.
ఆ.
ఓ, thank you.
గురువు గారికి.
What performance, what performance.
కాదురా, గురువు గారికి.
గురువు గారు.
గురువు గారి ప్రణామం.
గురువు గారికి ఇదెందుకు వచ్చింది?
గురువు గారికి ప్రణామం. కాదు, మాకు మా పిడకల స్టెప్ నేర్పించేది అదా.
అంతే.
కిందేస్తావేంటి? నేల మీద వేయకూడదు.
గోడకి గోడకి వేయాలి.
అంతే.
ఆ. ఆ.
అమ్మా.
అట్లేదా?
అట్టేసాడమ్మా. ఉల్లిపాయలు పోయాడు కొంచెం లైట్గా.
అలా పెట్టండి, బట్టలు పెట్టండి, బట్టలు.
ఆరేస్తుంది అప్పుడే.
ముందు పెట్టాలి.
వాటి అనుకున్నాడు పిండాలి.
అదే. ఇప్పుడు వేసుకోండి బయట.
Oh boy.
చాలండి.
Okay.
నీదే నిక్కి పెట్టినా పెట్టాను.
అంతే ఇసురులే.
అలా టాటా చెప్పుకుంటూ వచ్చాడు ముందుకి.
ఆ! ఆ! అలా టాటా చెప్పడా? ఆ!
బాగా చెప్పు.
ఆ!
ఇగో, నువ్వు షోల్డర్ మీద చేయి.
ఆ! ఏసా.
నువ్వు అక్కడ షోల్డర్ మీద చేయి.
ఆ!
నువ్వు ఎక్కడే? ఇప్పుడు బాయ్ చెప్పండి అలాగా.
ఆ!
ఆగలేదు మ్యూజిక్. అరే బాయ్ కూడా మ్యూజిక్ కావాలి.
ఆ!
నేను మర్చిపోయాను, నేను ముగ్గురు కలగలేదు.
సరే అయితే చెప్పండి. ఉంచరే.
డాన్స్ మరి పారిపోద్ది.
అలే అందరూ ఒకసారి అందరూ అటు సైడ్ కనబడాలి. ఒకటి అటుకి మళ్ళీ ఇటుకి.
ఆ! ఓయ్ కోయిలా.
హోయిలా, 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 హోయిలా.
ఆ! ఆ!
కాదు, ఈ స్టెప్ కూడా అద్దాలు చూసి స్టెప్ లా చేస్తున్నారు ఏంటి? అద్దాలు
ఆ!
చూడు ఇలా ఇలా అంట.
అంతే. నడువు అంటే మొత్తం ఊపేస్తాం. నడువు ఊపలాగా అంతే. అయినాక పిల్లను
అర్ని
రేపు పెర్ఫార్మెన్స్.
ఏ ఆ అమ్మమ్మని అడుగు.
ఈ పిల్ల గ్యాంగ్ అంతా బయటికి పోతున్నారు.
Who is driving? Gautam. మీరిద్దరు బైక్ మీద వస్తారా?
లేదు, NFS most wanted car.
కారు ఉందే. మధ్యలో ఇది ఎక్కడైనా కూర్చుంటుందంట, దీని మధ్యలో కూర్చోబెట్టండి. అలా అయిపోయింది. నాకు సీట్ ఎవరంట, ఎక్కడో మధ్యలో ఎక్కా.
ఈ హాఫ్ టికెట్ మధ్యలోనా? ఆ!
నేను హాఫ్ టికెట్ మధ్యలో, నేను హాఫ్ టికెట్.
ఓకే. ఆ!
బాహుబలి 2, బాహుబలి 1, బాహుబలి 2 అటు కూర్చుంటాయి.
Please take your seat.
మణి అది ఇటు రాడా రాడా ముందు కూర్చుంటాడు.
Please take your seats.
బాబు, నువ్వు డోర్
మణి ఈ కారు. 2 కార్లు వేసుకుని పిల్ల గ్యాంగ్ అంతా కూడా బయటికి వెళ్తున్నారు బీచ్కి.
తగిలింది తగిలింది గుడి తగిలి తగలాలి తగలాలి. ఏయ్ ఐరా, పడిపోతా పిచ్చోడు వస్తున్నాడు. అదిగో. ఏ, లక్ష పిచ్చోడు వస్తున్నాడు.
ఇప్పటి వరకు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించి పిల్లలందరూనేమో బయటికి వెళ్ళారనమాట అండి. మాకు డ్యాన్స్ నేర్పించేసరికి వాళ్ళ తల ప్రాణాలు తోక్కొచ్చినట్టున్నాయి. ఐస్ క్రీములు తినొస్తామని వెళ్ళారు. శీతాకాలం ఐస్ క్రీములు ఏంటి అని అంటే, వేసవకాలంలో ఎవరైనా తింటారంట, శీతాకాలంలో ఐస్ క్రీములు తింటేనే బాగుంటుందంట. ఎక్కడికో బీచ్ దగ్గరికి అని చెప్పి వీళ్ళంతా కలిసి పిల్లలు వెళ్ళారు. ఇక మా అందరికీనేమో మనోదిన శారీస్ తీసిందనమాట అండి. మా ఇళ్లలో ఏ ఫంక్షన్ అయినా సరే అందరికీ ఒకే చీరలు తీసుకుంటాం. అంటే ఇప్పుడు హైమ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అనుకోండి, మా అందరికీ ఒకే చీరలు తీసింది. మనోదిన వాళ్ళ ఇంట్లో ఫంక్షను, ఇప్పుడు అందరికీ ఒకే రకం చీరలు తీసింది. ఇక్కడికి సంక్రాంతికి వచ్చినప్పుడు నేను ఒకే రకం చీరలు తీస్తాను. అట్లా అనమాట అండి. ట్రిప్పుకి ఒకసారి అట్లా ఒకే రకం చీరలు తీసుకుని అందరం కట్టుకుంటాం అనమాట. ఐదుగురం కట్టుకుంటాము. అదో సరదా అనమాట అండి, అంతే. అంటే అవి ఖరీదైనయే అయి ఉండాలి అలా కూడా ఏమీ కాదండి.
నార్మల్‌గా మామూలుగా ఇంట్లో కట్టుకునే కాటన్ చీరలైనా సరే అండి. ఇప్పుడు కాదు ఎప్పటినుంచో అంతే. నేను మచిలీపట్నం వెళ్ళి కలంకారీ చీరలు తెచ్చేదాన్ని అనమాట అండి. ముగ్గుల చీరలైతే నేను వైలెట్ ముగ్గుల చీరలు ఇప్పటికీ కడుతూ ఉంటాను కదా! ఆ చీరలు అందరి దగ్గర ఉంటాయనమాట. అట్లా అనమాటండి. ట్రిప్‌కి ఒక చీర అందరం ఒకటే తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఏం జరుగుతోంది అంటే ఉన్న కలర్స్ అన్నీ తెచ్చింది. 5, 5 కలర్స్ తెచ్చింది. ఎవరికి ఏ కలర్ కావాలి అనేది వెతుక్కుంటున్నామనమాట. నిజానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇచ్చేస్తారులెండి. నేనేమో నాకు ఎనీ కలర్ ఏదైనా పర్లేదు అనంటా. అలానే వదిన వాళ్ళు నాకేం సూట్ అవుతది అనేది కూడా నువ్వే చెప్పు అని నన్నే అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఉన్న చీరలను బట్టి వాళ్ళకేమున్నాయో చీరలు కూడా నాకు తెలుసండి. మా ఆడపడుచులకి ఏ ఏ రంగులు ఎక్కువగా ఉన్నాయి ఇవి కూడా నాకు కంఠోపాఠంగా తెలుసనమాట. అందుకనే నేనే చెప్తూ ఉంటాను. నువ్వు యెల్లో ఎక్కువ కడుతున్నావు, లేకపోతే ఇదిగో ఈ కలర్ నీకు లేదు, ఇది తీసుకో, ఇట్లా అని చెప్తూ ఉంటాననమాట. ఈవేళ ఈ శారీస్ సెలక్షను అట్లానే బొట్టు పెట్టి ఈరోజే ఇచ్చేస్తుంది వదిన. రేపు మార్నింగే కట్టేసుకుందాము అని కూడా డిసైడ్ అయిపోయామండి. అంటే ఇవన్నీ విత్ బ్లౌజ్ చీరలే కానీ ఏదో ఒకటి మన దగ్గర ఉన్నది మ్యాచ్ చేసేసి కట్టేసుకుందాం అనే ఉద్దేశంతోటి, సరే మార్నింగే ఈ శారీ కూడా కట్టుకోవాలి కాబట్టి ఏ బ్లౌజ్ ఉన్నది ఎవరి దగ్గర అనేది కూడా దృష్టిలో ఉంచుకుని శారీస్ తీసుకుంటున్నాం అనమాట అండి. మళ్ళీ బ్లౌజులు కూడా అండి ఎవరిదాళ్ళే ఏమీ వేసుకోము. ఇంచుమించు అందరం కూడా ఒకే సైజులో ఉంటామనమాట. అందుకనే అందరి బ్లౌజులు కూడా ఒకే సైజులో ఉంటాయి. ఇవి కూడా మార్చేసుకుంటూ ఉంటాం అనమాట అండి. అంటే ఉత్తనే సరదాగా మేము ఎలా ఉంటాము అనేది చెప్పటం కోసమననే ఈ మాట చెప్తూ ఉన్నాను అనమాట అండి. ప్రతి ఇంట్లో కూడాని వదిన ఆడపడుచులు సమవయస్కులు ఉన్నారనుకోండి, హ్యాపీగా అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. అలానే మా అందరికీ కూడాని ఇంచుమించు వయసు ఒక 2, 3, 4, 5, 5 ఏళ్ళు హార్డ్లీ మాకు గ్యాప్ అంతే అనమాట అండి. అందుకనే అందరం కూడా ఫ్రెండ్స్ లానే ఉంటామన్నమాట.
కాలు నొప్పి వస్తాయి. వద్దు వద్దానా?
ఇది బాగుంది మళ్ళీ.
కాలు నొప్పి వస్తాయి. కాలు నొప్పి వస్తాయి. వద్దానా? కాలు నొప్పి వస్తాయి.
మార్నింగ్ కట్టేద్దాం.
వద్దమ్మా, కాలు నొప్పి వస్తాయి.
మళ్ళీ నువ్వు వెళ్ళా కడతావా?
కాలు నొప్పి వస్తాయి.
అయితే ఎల్లో కట్టు మరి.
కాలు నొప్పి పడతాయి.
జాకెట్ ఏదో
కాలు నొప్పి పడితే కూర్చో.
కూర్చోమాకండి, చూడు అక్క కూర్చోమాకండి, అక్క కూర్చోమాకండి.
జాకెట్ ఏదో ఒకటిలే, అదే మ్యాచింగ్ అనే ఏం లేదు.
కూర్చో.
చూడు లక్ష అక్క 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 ఎలా కూర్చొని చూడు, అంత కామ్గా కూర్చొని చూడు, అలా కామ్గా కూర్చోవాలి.
ఎప్పుడు వచ్చి కొడతా నిన్ను. ఉండొస్తున్నా, ఇక్కడ కెమెరా తీస్తూ ఉండు.
జాకెట్ పింక్ వచ్చింది.
అందరికి
నేను డాక్టర్కే కాల్ చేయనా నిజంగా?
వద్దు
దీనికి ఎల్లో, దానికి పింకే, మణికి పింకే.
వద్దానన్నా నీకు అయిపోతుంది, కాలు నొప్పి పడతాయి.
నిజంగా డాక్టర్ కాల్ చేయరా?
బ్లౌజ్ తెచ్చుకో.
అమ్మా
ఇది బ్లూ వచ్చింది. అండ్ అద్దం కొట్టండి, అద్దం కొట్టండి.
కాదే
కాలు పెట్టేస్తే
పుష్ప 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 పుష్ప.
నొప్పి పడతాయమ్మా.
ఎవరు చెప్పారో దోమ
ఇంకా చాలా అవి సెలెక్టెడ్. ఇంకా
ఎల్లో
ఎలా ఇచ్చమ్మా?
వదిన నువ్వు
పర్లేదులే, కదపడవేమో.
నీదే నీదే
ఆరోగ్యం బాగుండాలి.
కవర్ ఇచ్చింది.
ఎవరిది పాప?
ఇప్పుడు కోరుకునేది అదే.
అంతే, ఇంకేం లేదు, అన్నీ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. ఆ!
హ్యాపీ కదా,
ఆ! అన్ని విషయాల్లో హ్యాపీ. ఆరోగ్యం ఒకటే బావుండాలి.
అదే కదా. ఇదాట
బుజ్జి నీదే.
ఇదిగో ఇదిగో
బ్యాగ్ ఇచ్చేయండి, బ్యాగ్ ఇచ్చేయండి.
నువ్వు నాకు పెడతావా, నేను నీకు పెడతా?
భోజనం నీకు చెప్తాడా?
నేనే నీకు పెడతానులే.
అన్నయ్య పెళ్ళాన్ని కాబట్టి అన్నయ్య పెళ్ళాన్ని కూడా భోజనం.
అయితే ముందు నువ్వు నాకు పెట్టు, నేను నీకు పెడతా. అయితే ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
అమ్మా
వదిన వయసు రీత్యా పెద్దది కాబట్టి
ఆ!
పరస్పర దండాలంటే ఇయ్యే.
అరే
నెక్స్ట్ బుజ్జీలు
గిచ్చుతున్నా ఎందుకు?
సపోటా రంగు.
కూర్చో కూర్చో. ఇక్కడ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
కవర్ అంటే ఒకసారి
ఉన్నది ఆల్ ఇన్ వన్.
ఉండు
నువ్వు వీడియో వెళ్ళిపోకే, ఇదే పడాక చూడు.
దీనికి ఇంకా కంగారు వచ్చేసింది. అదిగో చూడు.
కాదు,
గి
నీకు వీడియో ముఖ్యం.
ఇక్కడ కాదు.
కాదక్క, గిఫ్ట్ ఎక్కడుంటే అక్కడ ఎళ్ళకూడదు. గిఫ్ట్ నీ దగ్గర రావాలి.
అరే నాది
ఆ!
వస్తున్నాను ఒక్క నిమిషం ఉండు.
వస్తున్నాను. వస్తున్నాను.
వాటర్ కావాలి.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
బాటిల్ ఉంది దాన్ని
ఏ వాటర్ కావాలంటే వెళ్ళు.
ఆ! ఇది పట్టుకో అక్క.
ఇక్కడ పెట్టండి.
దాన్ని నేను తీసుకెళ్తున్నానులే.
ఇలా ఇలా పట్టుకో అంతే.
అయ్యి మరి అవుదా
అరే
ఆళ్ళు ఆళ్ళు పడేటట్టు. ఆ!
వాటర్ తీసుకెళ్ళి
ఆ!
ఇట్లా ఇట్లా చేస్తుంది.
ఇచ్చమ్మా. అయ్యా
లక్ష
వదిన
నాని ఇక్కడే ఉంటుంది.
వెళ్ళిపోతాను, నిద్ర వచ్చేస్తుంది
లక్ష గెలుతున్నావా?
దీనికి చెప్పలేవా?
ఉన్నాయి పట్టుకుని వెళ్ళిపోతాను.
ఎక్కమ్మా లక్ష గెలుతున్నావా?
ఆడుకుందాం లాగా.
ఫ్లవర్స్ ఎక్కడున్నాయి?
ఐశ్వర్య బర్త్డే.
గిరిధర్ తాత గారు గుడ్ నైట్ చెప్పు.
అందరికీ అయిపోయింది.
అందరికీ అయిపోయింది.
Thank you, thank you, thank you.
I love good night అని చెప్పు.
ఓకే వదిన, నన్ను
వదిన వచ్చేస్తుంది.
దా. ఇదిగో యష్నా కోసం ఆవు.
రాదు, ఏం చేయదు. అదిగో అమ్మ అరటిపండు పెడుతుంది, అది బనానా బనానా పెడుతుంది.
నువ్వు లోనకొచ్చేయి, లోనకొచ్చేయి. ఇదిగో దా దా దా.
అమ్మో బనానాలా? అమ్మ రాత్రిపూట కూడా ఆవచ్చింది.
బనానాలు తింటలేదు ఆవులు, ఎక్కడది కూడా
అది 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 అది
తింటలే. నీ బాయ్ చెప్పు. Bye bye.
Bye చెప్పు అమ్మ, అమ్మ బాయ్.
Bye bye.
అమ్మ ఆవచ్చేస్తుంది, ఆవచ్చేస్తుంది. అమ్మమ్మ అది అమ్మమ్మతో వెళ్ళిపోద్ది ఆవు, అమ్మమ్మతో వెళ్ళిపోద్ది ఆవు.
ఆవు బాయ్ బాయ్. వదినా బాయ్, పొద్దున్నే వస్తానులే. హరిణి బాయ్.
నడగాలి వదినా.
నడిచి వెళ్తాను, నడవాలని ఇక్కడే కదా.